హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు Bigg Boss season 8 start అయింది కదా, అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్ అనే అనుకుంటున్నాం.
ఎందుకు నిఖిల్?
నిఖిల్ ఎందుకు అనుకుంటున్నాం అంటే ఇక జర తనది అంతా బాగానే మాట్లాడతాడు, అన్ని చేస్తాడు. సీరియల్లలో కూడా తను అంతా రియాక్షన్ గానీ యాక్షన్ గానీ అంతా బాగుంటది కాబట్టి తనే అని అనుకుంటున్నాం.
అంటే ఈసారి కన్నడ వాళ్ళని ఎక్కువ పెట్టారు. Bigg Boss Telugu షో అయినప్పటికీ కూడా ఎక్కువ కన్నడ వాళ్ళని పెట్టారు.
అంటే లాస్ట్ ఇయర్ ఇంతకు ముందు బిగ్ బాస్ పెట్టినప్పుడు అంతా తెలుగు యూనిట్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మళ్ళా ఇంకొకటి ఈసారి కూడా వాళ్ళకు కూడా ఛాన్స్ ఇద్దామనేసి తను హీరో నాగార్జున అనుకున్నట్టున్నారు, అందు గురించి అని వాళ్ళని తెచ్చినట్టున్నారు. పర్లేదు, ఆడితే ఎవరైతే ఏముంది కానీ మనకి గెలుపు ఓటమి అనేది ఒకటి కావాలి.
అంటే ఇందులో మనకు ఒక హీరో కూడా కనిపిస్తాడు కదా, పాత సినిమాలో అయినా లాహిరి లాహిరి లాహిరిలో ఆదిత్య ఓం, ఆయన కరెక్ట్ గా ఆడుతున్నాడు అంటారా గేమ్స్ అసలు?
ఇంకా తన గురించి అంతా మేము ఓపిక పెట్టి చూడలేదు, చూస్తే కనుక చెప్పగలుగుతాం.
అంటే ఆయనకి ఫేమ్ లేదు కదా ఈ మధ్య కాలంలో, సో ఫేమ్ లేనప్పుడు ఈ షో ద్వారా ఏదైనా ఫేమ్ వచ్చే అవకాశం ఉందంటారా?
రావచ్చు, వస్తచ్చు.
నాగమణికంఠ సింపతి గెయిన్ చేస్తున్నాడు, అంటే సింపతిగా వెళ్దామని చూస్తున్నాడు గేమ్ లో అని అంటున్నారు, నిజమే?
అదేం నిజం ఏం కాదు,
అంటే ప్రతిసారి ఆయన బ్యాక్గ్రౌండ్ నుంచి చెప్తున్నాడు.
ఏం లేదు అట్లా, అట్లేం లేదు.
అంటే అమ్మాయిలో ఎవరు స్ట్రాంగ్ గా ఆడుతున్నారు అంటారు?
అమ్మాయిల అనేది ఇప్పుడిప్పుడు వాళ్ళు లేడీస్ కాబట్టి వాళ్ళకి అంత గేమ్స్ గురించి ఏం తెలియదు కాబట్టి కొంచెం ఒక 2-3 వీక్స్ అయితే కనుక వాళ్ళది కూడా ఏంది అనేది తెలుస్తుంది. అంతగాని నేను చెప్తాను.
అంటే బేబక్క కొంచెం సాఫ్ట్ గా ఉందని అందరూ బేబక్కని కార్నర్ చేస్తున్నారు అంటున్నారు కదా, సో నిజమేనా?
అదేం కాదు, బేబక్క బేబక్కలానే ఉంది ఆమె, అట్లేం లేదు. ఆమె గేమ్లు అన్నది అందరినీ చూస్తున్నారు,
అంటే ఆమెను ఎక్కువ టార్గెట్ చేసి ఊరికే నామినేట్ చేస్తున్నారు.
చేస్తున్నారు వీళ్ళు, కానీ వాళ్ళకి ఆమె గురించి ఇంకా తెలియదు కదా, అర్థం చేసుకుంటే వాళ్ళే సరిపోతుంది.
ఆమె బాగా ఆడుతుందంటారా?
బాగానే ఆడుతుంది.
ఓకే, అంటే కిరాక్ సీత కూడా వాయిస్ కూడా చాలా రేజ్ చేసింది నిన్న, నేను చీఫ్ మాట వినను, అసలు మీరెవరు నాకు మధ్యలో రానీకి అని. చీఫ్ మాటకి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు, అంటే ఏమనుకోవచ్చు?
కానీ రెస్పెక్ట్ ఇవ్వాలి ఎవరైనా సరే. మనం చేసినప్పుడు ఒక గేమ్ లో అన్నప్పుడు అందరూ సభ్యులే, సభ్యులు అన్నప్పుడు అందరు యూనిట్ గా ఉంటేనే బాగుంటది. కానీ ఏంటంటే ఇది స్వార్థపరం, ఏంటంటే నాకు ముందు కావాలి, నాకు ముందు కావాలి, నా పేరు రావాలి అన్నట్టే ఉంటారు. కానీ అలా ఏం లేదు.
థర్డ్ చీఫ్ గా యష్మి గౌడ్ అని తీసుకున్నారు కదా, ఆమెను తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు వర్తేనా ఆమెకి అది?
ఇక అది మనం ఏం చెప్పలేము.
ఓకే, సో ఇప్పుడు నిఖిల్ కూడా హౌస్ లో అందరినీ ఆయన మాట వినేలాగా చెయ్యాలి అని చెప్పేసి ప్రతిదానికి వెళ్ళి మాట్లాడుతున్నాడు అంటున్నారు, నిజమేనా?
అది మనం కరెక్ట్ అని చెప్పలేము, మనం ఎవరి మీద కూడా అబ్జెక్షన్ చేయలేము. అందరూ బాగానే ఆడుతున్నారు, కాకపోతే అట్లా ఒకరి మీద ఒకరు చెప్పుకోవడము కరెక్ట్ కాదని అనిపిస్తుంది.
ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది, ఈ సీజన్ లో కూడా ఏమైనా లవ్ స్టోరీ వస్తా అంటున్నా?
అట్లా లవ్ స్టోరీలు రావద్దు, వచ్చిన కాడికి మనం ఫ్యామిలీ లాగా ఉన్నాం, ఫ్యామిలీ లాగా వెళ్ళిపోవాలి.
విష్ణుప్రియ?
Vishnupriya okay, Okay
okay. and ఇంకా మనం ఇంకా చూసుకున్నట్టయితే శేఖర్ బాషా కూడా బాగా బయట ఫైట్ చేశాడు, లోపల కూడా అదే విధంగా ఫైట్ చేస్తాడు అంటారా తన కోసం?
చెయ్యొద్దు, అట్లా చెయ్యొద్దు అని అనుకుంటున్నాం. ఇంకా ముందు ముందు చూద్దాం ఎలా చేస్తాం.
Thank you ma'am.